అందరికీ hi, welcome to my channel. 7 శనివారాల పూజ అనేది నిన్నటి శనివారానికి తృప్తిగా చాలా చక్కగా పూర్తయింది. ఈ 7 శనివారాల పూజకి నేను పెద్దగా ఎవరికైతే భోజనాలు అయితే పెట్టలేదు. ఎందుకంటే అంతకుముందు చాలామందికి భోజనాలు పెట్టాను, బట్టలు పెట్టాను, నామాలు పెట్టి కొంచెం బాగా చేసుకున్నామన్నమాట ఫస్ట్ సారి చేసేటప్పుడు. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే ప్రతి వారము కూడాను, అంటే ప్రతిసారి స్టార్ట్ చేసిన ప్రతిసారి కూడాను స్వామివారికి నాకు తోచినట్టు కొంచెం నైవేద్యాలు, అలాగే 2 ప్రమిదల దీపారాధన అనేది నేను కంటిన్యూ చేసేస్తున్నాను. ఏడో శనివారం వచ్చేటప్పటికి 7 ప్రమిదలు అనేది కంపల్సరీ పెట్టాలి. ఎనిమిదో వారం వడ్డీ కింద మనం చేసుకునేటప్పుడు కూడా మనం ఫస్ట్ రోజు ఫస్ట్ వారం స్టార్ట్ చేస్తాం చూడండి, అప్పుడు 2 ప్రమిదలుతోని మనం పిండి ప్రమిదలు చేస్తాం కదా, అలాగే ఈ 2 ప్రమిదలతో మనం ఎనిమిదో వారం కూడా వడ్డీ కింద స్వామివారికి సమర్పించవచ్చు. లేదు మనం ప్రతి సంవత్సరం మనం స్టార్ట్ చేసిన ప్రతి సంవత్సరం కూడాను ఏడో వారం వచ్చేటప్పటికి మనం అతిథులు ఎవరినైనా ఆహ్వానించి, లేదు అనుకుంటే పిల్లల్ని ఎవరినైనా పిలిచి నామాలు పెట్టి వాళ్ళకి మనం బట్టలు పెట్టగలిగితే పెట్టచ్చు, లేదు అనుకుంటే పై పంచ కానీ లేదంటే కండువ కానీ పిల్లలు లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని 7 లేదా 8 మందిని పిలిచి వాళ్ళకి నామాలు పెట్టి బట్టలు అనేవి, అంటే బట్టలు అంటే ఓన్లీ బట్టలు కాదు, ఈ పంచ పై టవల్ చిన్న చిన్న వైట్ టవల్ లాంటివి కానీ మనం సమర్పించుకోవచ్చు వాళ్ళని పిలిచి ఏడో వారం చేస్తే కనుక. ఇది కంటిన్యూగా చెయ్యొచ్చా లేదు అనుకుంటే అందరికీ ప్రతిసారి మనం స్వామివారి పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఏడో వారం చేసేటప్పుడు కంప్లీట్ చేసేటప్పుడు అందరికీ కంపల్సరీ బట్టలు పెట్టాలా, అందరికీ భోజనాలు పెట్టాలా అంటే అది మన స్తోమత బట్టి, లేదు అనుకుంటే మన ఓపిక బట్టి ఉంటుంది. నేనేంటంటే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడే నేను అందరినీ పిలిచి పేరెంటాలు అలాగే ముత్తైదు దంపతులను పిలిచి పిల్లల్ని పిలిచి అందరికీ కూడా నామాలు పెట్టి వాళ్ళకి పట్టు వస్త్రాలు సమర్పించి భోజనాలు అవి పెట్టి అంతా కూడా బాగా చేసుకున్నాము. ఇంకక్కడి నుంచి మిగతా సంవత్సరం మిగతా పూజలన్నీ కూడాను స్వామివారికి 7 వారాల పూజలు చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ వారం వచ్చేటప్పటికి 2 ప్రమిదలతో దీపారాధన, పిండి ప్రమిదలతో దీపారాధన, అలాగే పానకం, వడపప్పు, చలిమిడి అనేవి ప్రసాదాల కింద నైవేద్యంగా సమర్పిస్తాను. అలాగే ఉంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ. కొబ్బరికాయ అనేది కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే ఆ రోజు ఆ వారం మనం ఫస్ట్ వారం లేదా సెకండ్ వారం అయినా ఎప్పుడైనా సరే, రెండో వారం అయినా సరే మనం ఈ 7 వారాల వరకు ఒక్కొక్క కొబ్బరికాయ ఒక్కొక్క పూజకి చొప్పున మనం సమర్పించుకుంటూ వెళ్ళాలి. వీలైతే ఆవు పాలతోనే అన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ఆవు పాలు ఎప్పుడైనా మనం తీసుకునేటప్పుడు లేదా బయట ప్యాకెట్ పాలు అయినా సరే ఆవు పాలు కొనుక్కునేటప్పుడు రెడ్ ప్యాకెట్ పాలు ఆవు పాలు అని చెప్తూ ఉంటారు. ఏవైనా సరే మనకి ఆవు పాలు బయట నుంచి తెచ్చుకునేటప్పుడు అవి మరగబెట్టకుండా పచ్చి పాలతోనే స్వామివారికి అభిషేకం కానీ, లేదంటే పాలు మామూలుగా సమర్పించడం కానీ, పాలతోనే పిండి ప్రమిదలు తయారు చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా 8వ వారం వచ్చేటప్పటికి టెంపుల్కి ఏంటంటే కృష్ణుడు కోవిలికి కానీ లేదనుకుంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కానీ వెళ్ళి అక్కడ మనం స్తోమత ఉంటే గనక ఈ 7 వారాల పూజకి సంబంధించి మనం అక్కడ ప్రమిదలు కూడా, అక్కడ కూడా ప్రమిదలు 7 ప్రమిదలు 8 ప్రమిదలు వడ్డీ కింద మనం 8వ వారం వెళ్తాం కదా గుడికి, 8 ప్రమిదలతో దీపారాధన, అలాగే 8 కొబ్బరికాయలు అనేవి మనం కొట్టుకోవచ్చు. అంటే 7 కొబ్బరికాయలు 8 కొబ్బరికాయలు కొట్టచ్చు. లేదు అనుకుంటే కనుక మీరు ఇంట్లోనే మామూలుగా మనం ఇంట్లోనే మామూలుగా దీపారాధన చేసేసి మామూలుగా పానకం, వడపప్పు, చలిమిడి సమర్పించేసి అరటిపళ్ళు, కొబ్బరికాయ మామూలుగా ఒక కొబ్బరికాయ అయినా పర్వాలేదు కొట్టేయచ్చు. ఏడో వారం వచ్చేటప్పటికి 7 కొబ్బరికాయలు కొట్టాలనే రూల్ ఏం లేదు, ఒక కొబ్బరికాయ కొట్టేయచ్చు. కానీ ప్రమిదలు మాత్రం 7 ఉండాలి. 7 ప్రసాదాలు సమర్పించేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ప్రసాదాలన్నీ 7 రకాలు మనం వండగలగచ్చు, వండలేకపోవచ్చు. అప్పుడు మనం ఏం చేస్తామంటే పానకం, వడపప్పు, చలిమిడి అనేది కామను. ఎందుకంటే ఇంకా అక్కడికి 3 అయిపోతాయి. అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇంకా అక్కడికి 2 అయిపోతాయి. ఇంకా మిగతావి ఏవైనా చిన్న చక్కెర పొంగలు, లేకపోతే లెమన్ రైసు, పులిహోర, చింతపండు పులిహోర ఇలాగ, లేదంటే దద్దోజనం, ఇందులో ఏదైనా ఒక 2-3 రకాల 2 రకాలు అనేవి సమర్పించుకోవచ్చు. అది మన స్తోమత బట్టి ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను ఎప్పుడు కూడా నువ్వు చలివిడి ముద్ద అనేది ఇప్పటి వరకు ఈ 7 శనివారాలు చేసేటప్పుడు ఏడోసారి చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను నువ్వు ముద్ద అనేది నేను స్వామివారికి పెట్టలేదు. మరి అది ఎందుకో తెలీదు, నాకు కూడా మనసుకి ఎప్పుడు కూడా పెట్టాలని అనిపించలేదు. ఈసారి మాత్రం పెడదామని నేను నిర్ణయించుకొని పెట్టానమాట. తర్వాత స్వామివారి దయ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా చిన్న చక్కెర పొంగలి, చింతపండు పులిహోర అనేది స్వామివారి మట్టుగా అంతా కూడా ప్రసాదాలన్నీ తయారు చేసి మనకి కలిగిన కాడికి ఏవైనా కమలా పళ్ళు, పళ్ళు లాంటివి ఏమైనా ఉంటాయి కదా, యాపిల్స్ లాంటివి కూడా మనం కలిగితే కనుక పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే సింపుల్గా ఈ 7 శనివారాల పూజ అనేది కంప్లీట్ చేస్తాను.